హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను కూడా చాలా బాగున్నాను. దేవుని కృపలో అందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈరోజు అయితే నేను ఇవాళ సండే కదా, అందరూ చికెను మటను చేపలు చేసుకుంటారు. అయితే నేనైతే చూడండి వెరైటీగా అనమాట టమాటా పచ్చడి అయితే చేయమన్నారు మా ఇంట్లో అయితే, అందుకని టమాటా పచ్చడి అయితే చేశాను. అలాగే చేప కూడా ఫ్రై చేద్దాం అనుకున్నాను. ముందుకైతే టమాటా పచ్చడి అయితే చేద్దాం అనుకున్నాను అనమాట. చూడండి, బా బ్రతుకుంది చేప, చాలా ఎక్కువ టైం బతుకుండిద్ది అనమాట ఈ చేపన. ఫ్రైకి చాలా బాగుండిద్ది. ప్రస్తుతానికి అయితే నేను టిఫిన్ వేసుకుంటున్నాను. టిఫిన్ నేను వేసిన తర్వాత అయితే స్టార్ట్ చేస్తాను. ఓ పక్కన అయితే అన్నం కూడా వండుతున్నాను. చూడండి, టిఫిన్ అయితే వేసేసాను నేను, మా ఆయన గారికి మా పిల్లలకి టిఫిన్ అయితే వేసేసాను. ఓ పక్క అయితే పచ్చిమిరకాయలు టమాటాలు ఇవన్నీ కూడా రెడీగా ఉన్నాయి కదా, కడిగేసేసి ఆ నూనెలో వేపుకోవాలి. ముందైతే టిఫిన్ చేస్తా వేసాను అనమాట.
బ్యాక్ దూరం
చెరువు దగ్గర నుంచి వచ్చేసరికి ఎనిమిది ఆ టైం అవుతుందండి. వచ్చిన కాడ నుంచి కూడా ఈ పనులు అయితే సరిపోతాయి నాకు.
నీట్గా కనపడుతుంది రోడ్డు.
మళ్ళీ ఇందులో ఆదివారం కదా, త్వరగా చేసుకొని చర్చికి అయితే వెళ్ళాలనుకున్నాను. ఇక నైట్ రాత్రి అయితే ప్రార్థనకి వెళ్ళామండి. రాత్రి ప్రార్థనకి వెళ్ళామని చెప్పేసి బద్దకించకూడదు కదా, మళ్ళీ ఆదివారం కూడా గుడికి కంపల్సరీగా వెళ్ళాలి. ఇక నేనైతే ప్రయాణం అయిపోయాను అనమాట. త్వర త్వరగా పని చేసుకొని వెళ్దాం అనుకున్నాను నేను.
ఇటండి
చూడండి, పచ్చిమిరపకాయలు టమాటాలు అయితే వేపేసాను.
వాయిస్
మరి టమాటా పచ్చట్లో కావాల్సినవి చూపిస్తాను చూడండి. చింతపండు, ఉప్పు, జీలకర్ర, కరివేపాకు ఇవన్నీ కూడా రెడీ పెట్టుకున్నాను. అట్టగే ఉల్లిపాయ ఒకటి అనమాట. ఎల్లుల్లిపాయ అయితే నేను తీసుకోవట్లేదు. ఎల్లుల్లిపాయ వాడేలాగైతే నేను ఉల్లిపాయ అయితే అసలేను.
బాగుంది.
ఎల్లుల్లిపాయ వేయకుండా ఉంటేనే ఉల్లిపాయ అనేది వాడతాను అనమాట. ఉల్లిపాయ అనేది మనకు పచ్చట్లో, రోటి పచ్చట్లో ఉంటేనే చాలా టేస్ట్గా ఉండుద్ది.
రోటి పచ్చడి చాలా టేస్ట్గా ఉంది.
అది కూడా మెత్తగా గ్రైండర్ లాగా రుబ్బకూడదు.
మామూలు మాటలు కాకుండా డబ్బింగ్ చేసుకోవాలి కదా, డబ్బింగ్ మాట
చూడండి, నేనైతే పచ్చడి తయారు చేస్తున్నానండి. ఇదేంటి ప్రతి వారం ఏదో ఒకటి మాంసం చికెన్ ఏదో ఒకటి చేస్తారు కదా, లేకపోతే చేపలు చేస్తారు కదా అనుకోవచ్చు.
నేను కూడా పచ్చడి.
కానీ ఎప్పుడు ఒకేలాగా ఉండదు కదా. నేనైతే ఈ వారం అయితే మాత్రం పచ్చడి అలాగే చేప ఫ్రై అయితే చేద్దాం అనుకున్నాను.
ఆఫ్ చేస్తా, ఆఫ్ చేస్తా.
చూడండి, మా పాప అయితే బట్టలు అయితే జాడిచ్చేస్తుంది అన్నమాట. చెరో పని చేసుకుంటేనే త్వరగా పనులు అనేది అయిపోతాయి. ఇక మా ఆయన గారు అయితే వీడియో తీస్తున్నారు. ఆయన వీడియో తీయటం అంటే అసలు ఆ రోజంతా కొంచెం కన్ఫ్యూజ్గా ఉండిద్ది అనమాట.
చెత్త గింజలు ఉన్నాయి చూసి.
ఎలా తీస్తారో ఏంటోనని భయం భయంతో ఉండిద్ది. మా పనిలో ఇది కూడా ఒక పనిలాగా అయిపోయింది మాకు.
ఇవాళ సండే స్పెషల్
ఎంత ఇబ్బంది పడినా వీడియో మాత్రం కంపల్సరీగా పెట్టాల్సిందే.
ఆదివారం అందరూ చికెన్ మటన్ వండుకుంటారు.
ఒకవేళ పెట్టకుండా మనం ఎప్పుడన్నా పని కుదరలేదు పెట్టడం అని ఆఫ్ చేస్తే మాత్రం బాగా వెనకబడిపోతుంది అనమాట వీడియోలు.
చేప
చాలా కష్టపడుతున్నానండి. మరి దీని ఫలితం మనం ఎప్పుడు చూస్తానో తెలియదు కానీ చాలా కష్టపడ్డాను.
లోకి చేప ఫ్రైయా
ఇంతవరకు వచ్చింది కూడా అది మీ వల్లే.
ఫ్రైయా
సబ్స్క్రైబర్లు చాలా సహాయం చేశారు. అలాగే ఇంకొంతమంది వరకు కూడా అలాగే
కట్టేస్తున్నా.
ఏంటి
హెల్ప్ చేస్తే మాత్రం ఇలా వీడియోలు ముందుకు వెళ్తూ ఉంటాయన్నమాట.
నన్ను కూడా తీ పెట్టేదాన్ని. అది
చూడండి, మా ఆయన గారు అయితే ఉప్పు చూస్తున్నారు.
అయిపోయింది.
కట్టేసా
నువ్వే చూడొచ్చు కదా, నాకు తెలియదు అన్నారనమాట.
తీరా.
మా ఆయన గారికి అయితే ఉప్పు చూడటానికి ఇచ్చాను. ప్రస్తుతానికి అయితే పచ్చడి అయితే చేసేస్తున్నానండి. పచ్చడి మనం కంప్లీట్గా అయిపోయింది అన్నప్పుడు లాస్ట్లో ఉల్లిపాయ అయితే అట్లా దంచుకొని కచ్చి బచ్చిగా దంచాలన్నమాట. మెత్తగా దంచకూడదు. ఉల్లిపాయ పవర్ అనేది పచ్చడికి బట్టి మనం మరి కమ్మటి వాసన వచ్చింది అనమాట తింటుంటే. పుల్ల పుల్లగా కారం కారంగా చక్కగా ఉండిద్ది. కరివేపాకు కూడా పచ్చి కరివేపాకు వేసాం కాబట్టి మంచి వాసన, అలాగే జీలకర్ర మంచి టేస్ట్ ఉండిద్ది అనమాట.
ఆపే, అంతంతసేపు దీకు ఆపే.
ఇప్పుడైతే పచ్చడి రెడీ అయిపోయిందండి. ఇప్పుడైతే చేపను ఫ్రై చేయడానికి అయితే నేను రెడీ పెట్టుకున్నాను చూడండి. చేపని తీసుకొని గంటలు గంటలు పెట్టుకున్నాను చూసారండి. ఆ గంటల్లోకి మనం మసాలా తయారు చేసుకుంటాం కదా, అది అనేది మామూలుగా రాసేసేసి మళ్ళీ ఒక పది నిమిషాల పాటు అలా ఉంచేసిన తర్వాత నూనెలో అనేది వేపుకోవాలన్నమాట ఎర్రగా. చాలా టేస్ట్గా ఉండుద్ది. చూడండి, నేను మసాలాలు ఇవన్నీ కూడా నూరి ఇట్లా పెడుతున్నాను అనమాట చేపకి.
చేతులు పట్టుకుంది
ఆ చేపకి ఉప్పు, కారం, మసాలా ఇవన్నీ కూడా పడుతుందన్నమాట. మనం అలా రాసేసిన తర్వాత ఒక పది నిమిషాల పాటు అలా ఉంచాలి. మరి వెంటనే వేయకూడదు అనమాట.
వెళ్ళిపోతుంది గొంతులోకి.
అట్లా ఉంచితే ఏంటంటే అది పట్టిద్ది అనమాట. చేప ముక్కకి ఉప్పు, కారం, మసాలా అనేది వాటికి పట్టిద్ది. దాని తర్వాత అప్పుడు నూనెలో అనేది మనం ఎర్రగా వేపుకోవాలి. చాలా బాగుండేది అలా. నేను ఇది రెండోసారి మూడోసారి ఇలా చేయటం. ఒక ఒక చేప రెండు చేపలు పడ్డప్పుడల్లా ఇలా చేయమని మా ఆయన గారు అయితే తీసుకొస్తూ ఉంటారు.
ఈరోజైతే నేను చేసిన పచ్చట్లోకి ఇది ఒక నంచుకుంటానికి అనమాట. కొంతమంది చేపలు, కోడిగుడ్డు ఆమ్లెట్లు అలాగే ఏదైనా వాడతారు కదా, నేనైతే ఈ చేపనైతే ఫ్రై చేస్తున్నాను. చూసారండి, విడిగా కూడా తింటే చాలా బాగుంటుంది అనమాట. రెండు మూడు చేపలు అట్లా వేపుకొని ప్లేట్లు పెట్టుకొని తింటుంటే సూపర్గా ఉండిద్ది. అలాగే నిమ్మకాయ కూడా పలచగా పిండుకోవాలి పైన. చూడండి, రెండు వైపులా మనం అట్లా తిరగేసుకొని సిమ్లో పెట్టుకొని ఎక్కువసేపు చక్కగా అట్లా నూనెలో వేపుకోవాలన్నమాట. అయిపోయింది, చాలా టేస్ట్గా ఉందండి. చేపను వేపటం అయితే అయిపోయింది. ఇప్పుడైతే తీస్తున్నాను అనమాట రెడీగా. నాకైతే చూడంగానే తినేయాలనిపించింది, అందుకే ఫస్ట్ నేనే పెట్టేసుకున్నాను. చూడండి, చాలా బాగుంది.
ఓకే,
ఈరోజైతే హడావిడిగా హడావిడిగా ఇలా కుదిరిందండి నాకు వీడియో అనేది. మరి ప్రతిసారి కూడా నేను పెట్టిన వీడియో చూస్తూ లైక్ చేస్తూ మరి నాకు సపోర్ట్ చేసే వాళ్ళందరూ చాలా చాలా Thanks అండి.
ఇదే తింటున్నాను.
మరి ఇలాగే వీడియోలు చూస్తూ మాకు సపోర్ట్ చేయండి. మరి రేపటి వీడియోలో ప్రతి వీడియోలో కూడా ఇలాగే కలుద్దామండి. అంతవరకు బాయ్ అండి.
సూపర్గా ఉంది. ఓకేనండి, ఇది ఇలా చేసుకుంటే చాలా బాగుంది అనమాట. మీరు కూడా ట్రై చేయండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మళ్ళీ వీడియోలు కలుద్దాం. అంతవరకు బాయ్ అండి.